హాయ్ అండి, welcome to our channel అమ్మ వంట. ఈరోజు మన వీడియోలో నిమ్మకాయ పులిహోర చేస్తున్నాను. చాలా క్విక్గా చేసుకోవచ్చు. ఏదైనా పండగకి దేవుడికి నైవేద్యంగా పెట్టాలి అనుకున్నప్పుడు, అలాగే మనకి ఎక్కువ టైం లేదు అనుకున్నప్పుడు ఫస్ట్ మనకు గుర్తొచ్చేది లెమన్ రైస్ అండి. 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్న తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ వేరుశనగ పప్పు కూడా వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా దోరగా ఫ్రై అయిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. అస్సలు మాడిపోకూడదు. ఈ విధంగా దోరగా ఫ్రై అయిన తర్వాత అందులో 4 లేక 5 కట్ చేసుకున్న పచ్చిమిర్చి, 3 ఎండుమిర్చి, 2 రెమ్మలు కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత అందులో 5 లేక 8 జీడిపప్పు పలుకులు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ దినుసులన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారబెట్టుకోవాలండి. తర్వాత ఇక్కడ నేను 2 నిమ్మకాయలు అయితే ఈ విధంగా జ్యూస్ తీసుకున్నాను. మీకు రైస్ని బట్టి మీరు లెమన్ అనేది తీసుకోవచ్చండి. ఇక్కడ నేను లెమన్ జ్యూస్లో కొంచెం సాల్ట్ వేసి మిక్స్ చేసుకున్నాను. ఇక్కడ నేను ఉడికించిన రైస్ని పూర్తిగా చల్లారబెట్టుకుని తీసుకుంటున్నానండి. ఈ విధంగా పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న దినుసులన్నీ కూడా అందులో వేసి, అలాగే మనము మిక్స్ చేసుకున్న లెమన్ జ్యూస్ని కూడా అందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. నేను కొంచెం రైస్ అయితే తీసి పక్కన పెట్టుకున్నానండి. ఎందుకంటే చివరిగా ఏదైనా సాల్ట్ కానీ నిమ్మకాయ కానీ ఎక్కువ అయినప్పుడు ఆ రైస్ యాడ్ చేసుకొని టేస్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చని పక్కన తీసుకున్నాను. చూసారు కదా నిమ్మకాయ పులిహోర ఎలా చేశానో. మార్నింగ్ టైంలో టిఫిన్ చేసే టైం లేకపోయినా, అలాగే పండగలప్పుడు ప్రసాదం చేసే టైం లేకపోయినా చాలా సింపుల్గా అండ్ క్విక్గా ఈ విధంగా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.